తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తుతో చిత్తూరు అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని డీకే ఆదికేశవులు నాయుడు మనవరాలు చైతన్య స్పష్టం చేశారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరిన ఆమె తొలిసారిగా చిత్తూరు నగరానికి చేరుకుని నగరంలోని బాల త్రిపుర సుందరి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జనసేన, టీడీపీ నాయకులు అధిక సంఖ్యలో కలిసి ఆమెకు పుష్పగుచ్చాలను అందజేసి స్వాగతం పలికారు. అనంతరం చైతన్య మీడియాతో మాట్లాడుతూ పేద ప్రజలకు తమ వంతు సేవ చేయాలన్న ఆకాంక్షతోనే జనసేన పార్టీలో చేరడం జరిగిందని, జనసేన పార్టీలోకి తనను సాదరంగా ఆహ్వానించిన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు తెలిపారు. జనసేన, టీడీపీ రాబోయే ఎన్నికలతో ఉమ్మడిగా కలిసి పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలిపారు. అధిష్టానం నిర్ణయం మేరకు తను ఎక్కడ అభ్యర్థిగా నిలబెట్టినా తాను పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని అన్నారు. రానున్న ఎన్నికల బరిలో ఉంటానని ఆమె పేర్కొన్నారు. అలాగే చిత్తూరు అభివృద్ధి తన అమ్మమ్మ సత్యప్రభ, తాత ఆదికేశవులు నాయుడు ఎనలేని కృషి చేశారని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే మా పార్టీ అధ్యక్ష అధ్యక్షులు పవ శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి నా వందనములు. అండ్ చిత్తూరు ప్రజలకి అభినందనములు. పార్టీలోకి చేరాము కాబట్టి ఆ, జనసేన ఒక పార్టీగా ఆ, జిల్లా ఆ, జిల్లా స్థాయిలో ఎదగాల అని చెప్పి మేము దాన్ని డెఫినెట్గా ముందుకు తీసుకెళ్తాము. అండ్ పార్టీ చెప్పిన దానికి ఏది చెప్పినాను కట్టుబడి ఉంటాము అని చెప్పి నేను మాటిస్తున్నాను. అలాగే మా తాత చేసిన ప్రతి ఆ, పనులకి ఆయన ఇన్కంప్లీట్ సబ్జెక్ట్స్ పైన దాన్ని కంప్లీట్ చేయాలని నేను I will extend my complete support and strength and I will fulfill all his dreams. అవునండి, డెవలప్మెంటల్ వైజ్ చిత్తూరు ఆ, చిత్తూరు డిస్ట్రిక్ట్ కని మా తాత అమ్మమ్మ చాలా ఆ, ఆ, కలలు కన్నారు. అవి అన్నీ పెండింగ్లో ఉన్నాయి. We coming in the future, we definitely want to see progress on this and we will give our complete energy and support for this with all your support and blessings. T D P Janasena నాయకత్వం అనేది ఈసారికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో మనమందరూ we need a new change. A new change for Andhra is coming soon and we are gonna be the voice for it. Pawan Kalyan గారు ఏ పనులు ఇచ్చినా ఆయన మాటకి కట్టుబడి ఉంటాము. ఆయన కలలన్నీ మేము నిజం చేస్తాము అని చెప్పి మేము అందరూ ముందుకు వస్తున్నాము. We will be a voice for him.
జై పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన.